భారత్ సుంకాల రాజు, భారత్ రక్త పిశాచి, యుక్రెయిన్లో యుద్ధం చేస్తోంది భారతే, భారత్ రష్యా చమురు కొనుగోలు ఆపకపోతే ట్రేడ్ డీల్ ఉండదు. ఈ వ్యాఖ్యలు ట్రంప్తో పాటు మంత్రులు, సహాయకులు పదే పదే టార్గెట్ చేశారు. ఇప్పుడు వారంతా యూటర్న్ తీసుకున్నారు. అమెరికాకు భారత్ దశాబ్దాల మిత్ర దేశమని ఒకరంటున్నారు. అసలు భారత్ అమెరికా సంబంధాలు ప్రపంచంలోనే అత్యంత గొప్పవని మరొకరు చెప్తున్నారు. త్వరలో ట్రేడ్ డీల్ కుదురుతుందని ట్రంపే స్వయంగా చెప్పాడు. అసలు భారత్ అమెరికా మధ్య ఏం జరుగుతోంది? నిన్న విమర్శించిన నోళ్లే ఎందుకు ఇప్పుడు ప్రశంసిస్తున్నాయి? ఎవరెవరు తాజాగా భారత్ బంధంపై స్పందించారు? Watch the story.
Bharat US trade war ముగిసిందా? నవంబర్లో వాణిజ్య ఒప్పందం సాధ్యమేనా? భారత్పై ట్రంప్ యూటర్న్కు కారణం ఏంటి? అమెరికా భారత్ మధ్య ట్రేడ్ వారు ముగింపునకు చేరుకుంది. ఒప్పందం దిశగా ఇరు దేశాలు ఆశలు చిగురిస్తున్నాయి. అమెరికా భారత్ మధ్య చర్చలు సానుకూలంగా సాగుతున్నాయని భారత వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ చెప్పారు. మొదటి విడత ఒప్పందం నవంబర్ నాటికి ఖరారయ్యే అవకాశం ఉందన్నారు. అదే సమయంలో ట్రంప్ యంత్రాంగం కూడా తాజాగా భారత్ అమెరికా ఒప్పందాలపై సానుకూల వ్యాఖ్యలు చేస్తున్నారు. వారం రోజుల్లోనే ట్రంప్ రెండుసార్లు భారత్ గురించి సానుకూలంగా స్పందించాడు. మొదట సెప్టెంబర్ 5న భారత్ అమెరికా మధ్య సంబంధాలు ప్రత్యేకమైనవని ట్రంప్ తెలిపాడు. రెండు దేశాల సంబంధాలపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ట్రంప్ చెప్పాడు. మోడీతో తాను ఎప్పుడూ మంచి స్నేహితుళ్లాగానే ఉంటానని ట్రంప్ తెలిపాడు. ఆయన గొప్పవాడని, గొప్ప ప్రధానమంత్రి అని అమెరికా అధ్యక్షుడు ప్రశంసించాడు. భారత్ అమెరికా మధ్య ప్రత్యేక బంధం ఉందని ట్రంప్ చెప్పాడు. దీనికి భారత ప్రధాని నరేంద్ర మోడీ సైతం స్పందించారు. ఆ తర్వాత సెప్టెంబర్ 10న మళ్లీ ట్రూత్ సోషల్లో ట్రంప్ స్పందించాడు. భారత్ అమెరికా మధ్య చర్చలు సానుకూలంగా సాగుతున్నాయని తెలియజేశాడు. త్వరలో ప్రధాని మోడీతో ఫోన్ కాల్ ఆశిస్తున్నట్లు వెల్లడించాడు. ఈ పోస్టుకు కొన్ని గంటల్లోనే ప్రధాని మోడీ స్పందించారు. దీంతో రెండు దేశాల మధ్య వాణిజ్య చర్చలు ముందుకు వెళ్తాయన్న సంకేతాలను ఇరు దేశాల నాయకులు ఇచ్చారు. నిజానికి గత 6 నెలలుగా ట్రంప్ భారత్ను టార్గెట్ చేస్తున్నాడు. ట్రంప్ మంత్రులు, సహాయకులు భారత్పై విరుచుకుపడుతున్నారు. ప్రధానంగా రెండే అంశాలను ప్రస్తావించారు. ఒకటి, భారత్ వాణిజ్యం అన్యాయమైనదని, అడ్డగోలుగా సుంకాలను విధిస్తోందని ట్రంప్ యంత్రాంగం విమర్శించింది. రెండోది, రష్యా చమురును భారత్ కొనడంపై టార్గెట్. యుద్ధానికి అవసరమైన నిధులను మాస్కోకు భారతే అందిస్తోందని అడ్డగోలుగా ఆరోపించారు. ట్రంప్ వాణిజ్య సహాయకుడు పీటర్ నవారో అయితే మరో అడుగు ముందుకేశాడు. ఉక్రెయిన్తో యుద్ధం చేస్తున్నది భారతేనని ఆరోపించాడు. అమెరికాకు భారత్ రక్త పిశాచిలా మారిందని తీవ్ర వ్యాఖ్యలు చేశాడు. నిన్నటి వరకు కారాలు మిరియాలు నూరిన ట్రంప్ అతడి యంత్రాంగం ఇప్పుడు కూల్గా స్పందిస్తోంది. అసలు భారత్తో ఎలాంటి విభేదాలు లేవంటున్నారు. తాజాగా అమెరికా వాణిజ్య శాఖ మంత్రి హోవార్డ్ లుట్నిక్ స్పందించాడు. ప్రపంచ దేశాల్లో ఏ వాణిజ్య ఒప్పందంపై ఎక్కువగా దృష్టి కేంద్రీకరించారు అన్న ప్రశ్నకు భారతేనని సమాధానమిచ్చాడు. మొన్నటి వరకు భారత్ క్షమాపణలు చెప్పి వేడుకుంటే చర్చలకు సిద్ధమని లుట్నిక్ తేల్చి చెప్పాడు. కానీ ఇప్పుడు అతడి స్వరం మారింది. భారత్ విషయంలో ఆచితూచి మాట్లాడాడు. అయితే రష్యాతో చమురు కొనుగోళ్లు ఆపాలని మాత్రం వాదించాడు. ఆ తర్వాతే ఒప్పందం ఉంటుందని సంకేతాలిచ్చాడు. నిజానికి రష్యా చమురు కొనుగోళ్లపై భారత్ వెనక్కి తగ్గడం లేదు. ఈ విషయం ట్రంప్ కూడా బాగా అర్థమైపోయింది. ట్రంప్కు సంబంధించిన మరో మంత్రి కూడా తాజాగా సానుకూలంగా స్పందించాడు. అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో భారత్ రాయబారిగా సెర్గియో గోర్ను సెనేట్లో నామినేట్ చేశాడు. ఈ సందర్భంగా భారత్ అమెరికా సంబంధాలపై ప్రస్తావించాడు. ప్రపంచంలోనే అమెరికాకు అత్యుత్తమ సంబంధాలున్న దేశాల్లో భారత్ ఒకటన్నాడు. ప్రపంచ భౌగోళిక రాజకీయ ముఖ చిత్రంలో భారత్ పాత్ర పెరుగుతోందన్నాడు. ఇండో పెసిఫిక్లో భారత్తో అమెరికాకు స్నేహం అవసరమని నొక్కి చెప్పాడు. ఇరు దేశాల మధ్య కొన్ని సమస్యలు ఉన్నా వాటిని చర్చలతో పరిష్కరించుకుంటామని రూబియో వెల్లడించాడు. భారత్ దిగుమతులపై 50% విధించిన సుంకాలతో ఇరు దేశాల మధ్య సంబంధాలు క్షీణించాయన్నది వాస్తవమేనని అమెరికా విదేశాంగ మంత్రి అంగీకరించాడు. ఇక త్వరలో భారత్కు రాయబారిగా రానున్న సెర్గి గోర్ సైతం ఇరు దేశాల సంబంధాలపై స్పందించాడు. భారత్ అమెరికా మధ్య నెలకొన్న అడ్డంకులు తొలగిపోతాయని గోర్ చెప్పాడు. భారత ప్రభుత్వం అక్కడి ప్రజలతో అమెరికాకు ఉన్న సంబంధాలు దశాబ్దాల నాటివని గోరు వివరించాడు. ఇక భారత్ను చైనాకు దూరం చేసి అమెరికాకు దగ్గర చేసుకోవడమే తమ ప్రాధాన్యమని గోర్ చెప్పాడు. నవంబర్లో భారత్లో జరగనున్న క్వాడ్ దేశాధినేతల సదస్సుకు ట్రంప్ హాజరయ్యే అవకాశం ఉందని సెర్గి చెప్పాడు. ఈ పర్యటనతో రెండు దేశాల మధ్య మరిన్ని చర్చలు జరుగుతాయని భారత్కు రాబోయే అమెరికా రాయబారి చెప్పాడు. అసలు ఎందుకు డొనాల్డ్ ట్రంప్ యూటర్న్ తీసుకున్నాడు? ట్రంప్ కూలవడానికి కారణం ఏమిటి? భారత్తో వాణిజ్య ఒప్పందంలో ట్రంప్ రోజుకో కొత్త డిమాండ్ తెచ్చాడు. ప్రధానంగా అమెరికా వ్యవసాయ పాడి ఉత్పత్తుల్ని భారత్ మార్కెట్లోకి అనుమతించాలని డిమాండ్ చేశాడు. అది కూడా జీరో సుంకాలతో అనుమతించాలంటూ ట్రంప్ ఒత్తిడి చేశాడు. దీనికి భారత్ ససేమిరా అన్నది. ఎందుకంటే ఈ రెండు అంశాలు భారత్కు అత్యంత సున్నితమైన అంశాలు. ఎందుకంటే భారత్ వ్యవసాయ ఆధారిత దేశం. అందుకే ట్రంప్ డిమాండ్ను భారత్ తోసిపుచ్చింది. ఆ తర్వాత రష్యా చమురు కొంటున్న కారణంగా మరో 25% సెకండరీ సుంకాలను ట్రంప్ విధించాడు. రష్యా చమురు కొనుగోళ్లను ఆపాల్సిందేనని పదే పదే ట్రంప్ మంత్రులు, సహాయకులు టార్గెట్ చేశారు. కానీ భారత్ మాత్రం వెనక్కి తగ్గలేదు. రష్యా చమురు కొనుగోళ్లను ఆపలేదు. రష్యా చమురు తమకు ఎందుకు ముఖ్యమో పదే పదే భారత్ తేల్చి చెప్పింది. భారత పాలసీలో ట్రంప్ యూటర్న్ తీసుకోవడానికి ఇదో కారణం. ఆ తర్వాత ఎగుమతులను ఇతర దేశాలకు మళ్లించేందుకు భారత్ వ్యూహాలను సిద్ధం చేసింది. ఈ క్రమంలో జపాన్, చైనా వంటి దేశాలతో ఒప్పందాలకు యత్నించాడు. ఈ క్రమంలోనే ప్రధాని మోడీ చైనాలో పర్యటించారు. నిజానికి మోడీ చైనా పర్యటన అమెరికాలో ఆందోళన కలిగించింది. ఆసియాలో ఇండో పెసిఫిక్ రీజియన్లో చైనాకు ధీటుగా నిలబడే ఏకైక దేశం భారత్. భారత్తో పెట్టుకుంటే ఇండో పెసిఫిక్ ప్రాంతంలో కనీసం వెళ్లేందుకు అవకాశం కూడా ఉండదని అమెరికాకు బాగా తెలుసు. ఎప్పుడైతే మోడీ చైనాలో అడుగుపెట్టాడో వాషింగ్టన్ టెన్షన్కు గురైంది.
పైగా భారత్పై సుంకాలు విధించడంపై ట్రంప్ సహాయకుల్లో కొందరు ఆందోళన వ్యక్తం చేశారు. క్వాడ్ భాగస్వామి దేశంతో పెట్టుకుంటే భవిష్యత్తులో సమస్యలు తప్పవని ట్రంప్కు గడ్డి పెట్టారు. తాత్కాలిక లాభాలు చూసుకుంటే భారత్తో దీర్ఘకాలిక ప్రయోజనాలను కోల్పోవలసి ఉంటుందని హెచ్చరించారు. దీంతో ట్రంప్ వైఖరిలో మార్పొచ్చింది. అయితే ట్రంప్ విపరీత వైఖరి అలాగే ఉంటుందని కొందరు విశ్లేషకులు చెబుతున్నారు. ట్రంప్ నిర్ణయాలు అనూహ్యంగా ఉంటాయని విశ్లేషిస్తున్నారు. ఈ రోజు మాట్లాడిన మాట ట్రంప్ రేపు మాట్లాడరని, ఈ క్రమంలోనే భారత్పై దూకుడును ట్రంప్ తగ్గించి ఉంటారని అంచనా వేస్తున్నారు. ట్రంప్ మాటలు సానుకూలంగా ఉన్నా అతడి చేతలు మాత్రం తేడాగానే ఉంటాయి. భారత్పై 100% ఆంక్షలను విధించమని నిన్న యూరోపియన్ యూనియన్పై ఒత్తిడి తెచ్చాడు. EU 100% సుంకాలను విధిస్తే అమెరికా సైతం అంతే టారిఫ్లు విధించాలన్నది ట్రంప్ వ్యూహం. దీనిపై యూరోప్ నుంచి స్పందన లేదు. అయితే తాజాగా మరో ట్రంప్ కుట్ర బయటపడింది. 100% సుంకాలను విధించాలని G7 దేశాలపై కూడా ట్రంప్ ఒత్తిడి తెచ్చినట్టు నివేదికలు వెల్లడిస్తున్నాయి. G7 దేశాల ఆర్థిక మంత్రులు ఆ మేరకు వీడియో కాల్లో మాట్లాడుకున్నట్టు తెలుస్తోంది. ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించాలని ట్రంప్ తెగ ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ రష్యా అధ్యక్షుడు పుతిన్ సహకరించడం లేదు. దీంతో రష్యా చమురును ట్రంప్ టార్గెట్ చేయడం మొదలుపెట్టాడు. ఈ క్రమంలోనే భారత్పై సెకండరీ సుంకాలను విధించాడు. ఇప్పుడు కూడా భారత్పై సెకండరీ సుంకాలను విధించమని G7 దేశాలపై ట్రంప్ ఒత్తిడి చేస్తున్నాడు. ట్రంప్ చెబుతున్న దానికి చేస్తున్న దానికి పొంతన లేదు. అందుకే భారత్ ఓపిగ్గా ఎదురుచూస్తోంది.